अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
వార్డులో మొత్తము మేమే చేసినాము, ఈ ఫండ్ అంతా మేమే శాంక్షన్ చేసినాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తున్నాము, సీసీ రోడ్స్ చేస్తున్నామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అయితే ఈ ఫండ్ అంతా మరి గతంలో శాంక్షన్ అయినటువంటి ఫండ్. అయితే ఇంకో కొందరు ఏమన్నారంటే మీరు అసలు ఫరూక్నగర్లో వర్కులే చేయలేదని చెప్పారు. మేము చెప్పాము ఒకటే, గల్లీలలో వచ్చి చూడండి, ప్రతి చిన్న చిన్న గల్లీ నైటు 2 మాపులు నిద్రలు కాసి దగ్గరుండి ప్రతి గల్లీ చేయించినాం మేము. నా వార్డులో అయితే 13వ వార్డులో గల్లీ గల్లీ 2 నైట్లు మేల్కొని చేసినాం. అది 70-80 లక్షల వరకు చేసినాం. ఇంకొకటి, గతంలో 2006లో నేను ఎంపీటీసీ అయినప్పుడు కింది వరకు ఫరూక్నగర్ వరకు కింది వరకు 20 లక్షల వరకు పెట్టాం, 20 లక్షల వరకు చేసినాం. అయితే ఆ వర్కులు అవి వేసిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఒక రోడ్ వేయలేదు ఇప్పటివరకు అయితే ఫరూక్నగర్లో మాకు తెలిసి అయితే, మా వార్డులో అయితే ఇప్పుడు కూడా ఒక రోడ్డు కూడా వేయలేదు. అయితే గతంలో అది తెలుగుదేశం పార్టీలో ఏది మన జన్మభూమి కార్యక్రమంలో రోడ్లు వేసారు, పెద్ద రోడ్లు అని ఫరూక్నగర్లో మొత్తం అప్పుడే పడ్డాయి రోడ్లు, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నారు. అయితే కొంతమంది ఏమంటారంటే మేమే చేస్తున్నాము, ఇక ఈ గత ప్రభుత్వం ఏమీ చేయలేదు అని చెప్పి అంటున్నారు. ఇదంతా శుద్ధ తప్పు. ఈ చేసిందంతా ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్ మాత్రమే. ప్రతి షాద్నగర్ అభివృద్ధి చెందిందంటే కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే. చూడండి మీరు గల్లీలు గల్లీ గల్లీ పోయి చూడండి, రోడ్లు ఉన్నాయి, ట్యాంకులు కానివ్వండి, నీళ్లు కానివ్వండి, తర్వాత సీసీ రోడ్స్ అది స్తంభాలు కానివ్వండి, తర్వాత అదేవిధంగా లైటింగ్ కానీ, రోజు వాళ్ళకు సేవ చేసుకుని కానీ అక్కడే ఉండి ప్రతి పని మేము చేసి పెడుతున్నాం. మీరు కనుక్కోండి జనాలు. ఉట్టినే నిన్న మొన్న వచ్చి మేమే చేస్తున్నాము, మాదే ఉంది, మేమే శాంక్షన్ చేయించినామని చెప్పడం కాదు. ఉండి వర్క్ చేయాలి, ప్రజలకు సేవ చేసేటువంటి సేవ చేయాలి. అయితే ఇంకొకటనా వాళ్ళు కొత్త జీవోలు ఏమైనా చేస్తే చూపెట్టమని చెప్తున్నాను. ఒక్క జీవో కూడా లేదు వాళ్ళ దగ్గర. పాత జీవోల మీదనే పేర్లు మార్చుకొని వర్కులు స్టార్ట్ చేస్తున్నారు. కొత్త జీవోలు అంటే చూపించండి మీరు. ఎక్స్ట్రా అమౌంట్ ఏమైనా పెడితే ఇప్పటికి కూడా ఇంకా మేము మున్సిపల్ నుంచి మా జనరల్ ఫండ్ నుంచి పెట్టిన ఫండ్ కూడా ఉంది, ఇంకా 20 లక్షల వరకు ఉంది. నా లాస్ట్ మీటింగ్ పెట్టే కాలే, ఒకటి 10 లక్షలు ఉంది, ఒకటి గుండెకే 5 లక్షల రూపాయలు పెట్టారు, అది ఉంది ఇప్పుడు. అయితే ఇంకోటి నేతాజీ బొమ్మ నుంచి మళ్ళీ గుండికేరు ముదిరాజ్ సంఘం వరకు నరసింహ గారు చెప్పినట్టు ఆ వరకు కూడా అట్లే పెండింగ్ ఉంది, అది కూడా మేమే చేస్తామని చెప్పుకుంటున్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మరొకసారి నమస్కారం చేస్తూ, ఇప్పుడు ప్రస్తుతం షాద్నగర్లో నూతన ప్రభుత్వం అంటే దాదాపు 20 నెలలు అవుతుంది. టీయూఎఫ్ఐడిసి ద్వారా రోడ్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలు పనులు చేపడుతున్నారు. సంతోషము. వాళ్ళు పోయి ఈరోజు వాళ్ళల్లా పరిశీలిస్తున్నారు, ఆ కాంగ్రెస్ నాయకులే పోయి చేస్తున్నారు. ఎప్పుడో సందర్భంలో ఆఫీసర్లు పోతున్నారు తప్ప వాళ్ళు పోయి కార్యక్రమాలు చేస్తున్నారు, టేపులు పట్టి కొలుస్తున్నారు. సంతోషం. మేము అనేది ఏంటంటే ఒక్కటి మీకు అందరికీ ముందు తెలియాల్సింది ఏంటంటే టీయూఎఫ్ఐడిసి అనేది లోన్, అది మున్సిపాలిటీ తిరిగి చెల్లించాలి. దానికి గాను మేము గతంలోనే 2023లోనే దాదాపు శాంక్షన్ వచ్చే పరిస్థితి. ఒకటి 27 కోట్ల 96 లక్షలు, ఒకటి 99 కోట్ల 72 లక్షలకు టీయూఎఫ్ఐడిసికి ప్రపోజల్స్ పంపించినాం. దాంట్లో కొన్ని పూర్తిగా శాంక్షన్ అయ్యి ఉన్న స్టేజ్లో ఎలక్షన్ వచ్చి చేయలేకపోయినాం. నేను గతంలో ఇంతకుముందు కూడా ఒకసారి ప్రెస్ మీట్లో చెప్పిన, మాకు దేవుడి దయ వల్ల ఉండి మేము అధికారంలో వచ్చింటే అవన్నీ వదిలిపెడుతుంటిమే, మేము అదే వర్కులు చేస్తుంటిమి. ఇప్పుడు మీరు అదే 39 కోట్లకు ఆ వర్కులు తెచ్చి చేసుకుంటా. ఇంకోటి ఓ ఉదాహరణ, కొన్ని వార్డులల్లో ఆల్రెడీ అయిపోయిన పనులు కూడా అంటే వీళ్ళు ఏం చేసిరంటే రన్నింగ్ మీటర్స్ అని పెట్టి అమౌంట్ కాకుండా ఇంత అమౌంట్ ఈ వార్డులు ఇంత అమౌంట్ అని కాకుండా రన్నింగ్ మీటర్స్ అని పెట్టి కొన్ని అయిపోయిన వర్కులు కూడా మెన్షన్ చేసిర్రు దానివల్ల. అదొకటి. ఇంకొకటి, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన వర్కులు తప్ప, కాంగ్రెస్ ప్రభుత్వంలో అయిన వర్కులు తప్ప ఇంతవరకు ఏం కాలేదు. 25 ఏళ్ల కిందట అయిన వర్కులు అని చెప్పి చెప్తున్నారు. 25 ఏళ్ల కింద అయిన వర్కులు ఇప్పుడు మీరే ప్రత్యక్ష సాక్షులు. ఏమంటే కొన్ని మెయిన్ రోడ్లలో మిషన్ భగీరథ నుంచి డిస్టర్బ్ అయినందుకు అవి కొన్ని వర్కులు చేయలేకపోయినా, మిషన్ భగీరథ డిస్టర్బ్ అయినందుకు ఒకవేళ అధికారంలోకి వచ్చింటే అవన్నీ కంప్లీట్ అయిపోయాయి రోడ్లు. ఒక ఉదాహరణకు ఫరూక్నగర్ 77 లక్షలది మెయిన్ రోడ్డుకు మేము ఈ మహబూబ్ స్వామిల దర్గా దగ్గర శంకుస్థాపన చేసినాం. అది శిలాఫలకం కూడా ఉంది. దాన్ని ఇప్పుడు ఈ మధ్యలో వాళ్ళు టెంకాయలు 2 సార్లు కొట్టారు, టెంకాయలు మొన్న ఈ మధ్యలో కొట్టి దాన్ని 1 కోటి 40 లక్షలు అని చెప్తారు. అయితే నేను ఒక చిన్న ఉదాహరణ ఏం చెప్తున్నా అంటే ఈ 77 లక్షలేమో కేవలం కింది వరకు మెయిన్ రోడ్డు. మేము దీన్ని ఈ ప్రపోజలల్లో మా ప్రపోజల్లో ఏముందంటే ఇప్పుడు ఉదాహరణ చెట్ల నరసింహ బచ్చ నరసింహ వాడు ఉంది, దాంట్లో ఇంటర్నల్ రోడ్డుకు అమౌంట్ అలాగే ఉంది. ప్లస్ 12th ward ఆకలసీన్ కంటెస్ట్ చేసిన వాళ్ళ మా ఇంటి నుంచి వివేకానంద బొమ్మ వరకు దాని అమౌంట్ అలాగే ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మొత్తం వరకు టోటల్గా 1,40,00,000 అని చూపిస్తారు. మేమేమో సెపరేట్ సెపరేట్ పెట్టినాం ప్రపోజల్స్, వాళ్ళు 1,40,00,000 అని చెప్పి చేస్తున్నారు. మేము దేనికి మీకు మేము అడ్డు చెప్తున్నది ఏంటంటే మీరు గతంలో ఏం పనులు చేయలేదని అందుకు చెప్తున్నాం. మేము ఇప్పుడు మీరు తిరుగుతున్న రోడ్లన్నీ మేము మా ద్వారానే సాఫీగా తిరుగుతున్నాం. ఒక్కటి రెండు చిన్న చిన్న, ఇప్పుడు ఒకటి నేను మెయిన్ టౌన్లో Farooqnagar main road, Patel road main road తప్ప అన్నీ దాదాపు చేసి పెట్టినాం. మేము చేసి పెట్టిన వర్కుల మీద తిరుగుకుంటా మేమేం చేయలేదని అంటే మాకు ఆ బాధ అనిపించి ఈ వర్కులు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పుడు ఆల్రెడీ చెప్పినా నేను, టీయూఎఫ్ఐడిసి అంటే ఏ నాయకుని జేబు నుంచి ఇచ్చేది కాదు. ఎవరు ఎమ్మెల్యే ఉన్నా మళ్ళీ municipality have to repay that amount. అయితే మొన్న ఒక వార్డులలో కొన్ని వార్డులలో పోయి ఇప్పుడు ఎవరో ఉత్సాహవంతులు ఉన్నారుగా కౌన్సిలర్లు, ఆ కౌన్సిలర్లకు వాళ్ళ ఆధ్వర్యంలో పనులు 1,20,00,000తోటి 1,40,00,000 పనులు ప్రారంభించినామని చెప్తున్నాం. అంటే ఆ నాయకుడు కడతాడా పైసలు వాపసు? ఎప్పుడైనా మున్సిపాలిటీ కట్టాల్సిందే అమౌంట్. మేము అనేది ఏంటంటే ఇట్లా మీరు ఈ జనాలు మిమ్మల్ని ఆదరించిర్రు, మీరు గెలిచిర్రు, పనులు చేస్తుర్రు, సంతోషపడుతున్నాం. మేము చేయని పనులు మిగిలినవి సంతోషపడుతున్నాం. ఇంకోటి ఇదే మెయిన్ రోడ్ ఫరూక్నగర్ 72 మెయిన్ రోడ్డు, అప్పుడు ఇంకా టైం ఉన్నది, జమరూద్ ఏం చేసిండు అప్పుడు మా దాంట్లోనే ఉండే, ఆ కింది నుంచి మా ఇంటి టర్న్ అయ్యే వరకు వేసుకొచ్చిండు, అది అయిపోయింది. పటేల్ రోడ్ కూడా మేము వర్కులు అమౌంట్ పెట్టినాం. ఏమంటే మాకు అధికారం పోయినందుకు మేము అది చేయలేకపోయినాం, మీరు చేస్తున్నారు అదే సేమ్ అమౌంట్ సేమ్ తెచ్చారు. ఇంకోటి అమృత్, మేము 30 కోట్లకు అమృత్ 2 అని 30 కోట్లకు మళ్ళీ ప్రపోజల్ పంపించినాం. మేము 30 కోట్లకు పంపిస్తే దానికి ఇప్పుడు 27 కోట్ల చిల్లర వచ్చింది అమౌంట్. అమృత్ అంటే అమృత్ కింద ఏంటంటే మిషన్ భగీరథ ఇంకా బాగా మంచిగా జనాలకు ఉపయోగపడాలన్నట్టు టౌన్లో 4 ట్యాంకులు కడుతున్నారు. ఒకటి సిఎస్కే దగ్గర, ఒకటి అయ్యప్ప కాలనీ, ఒకటి మిలియన్ టౌన్షిప్, ఒకటి చటాన్పల్లి అనుకున్నారంట. కానీ ఆ చటాన్పల్లికి ఇంకా ప్లేస్ ఫైండ్ అవుట్ కాలేదు. ఇవన్నీ అమృత్ 2లో అవి చేస్తున్నారు. మేము 30 కోట్ల పైన మేము ప్రపోజల్ పంపించినాం అమృత్ 2. అప్పుడు మోహన్ రెడ్డి అని ఉండే ఇన్ఛార్జ్, ఈ మెగా కంపెనీ ఇన్ఛార్జ్, ఆయననే మొత్తం ఫాలోఅప్ చేసిండు, అంత అయింది. ఇప్పుడు దానికి 27 కోట్లు వచ్చినాయి. దాని ద్వారా ఇక్కడెక్కడైనా మిగిలిపోయిన పైప్ లైన్లు ఏమన్నా ఉంటే అవి చేయడానికని ఆ వర్కులు పెట్టిర్రు, అవి చేస్తున్నారు, సంతోషం. మేము అనేది ఏంటంటే మీరు ఎక్కడ పోయినా ఏడ శంకుస్థాపన చేసినా మీరు గెలవాలనుకుంటున్న నాయకుల ద్వారా పనులు జరుగుతున్నాయని చెప్తే కాదు, మేము తెచ్చినాం చేస్తూ వాళ్ళు గతంలో మిగిలిపించిన పనులు మేము చేస్తున్నామని చెప్పండి. కానీ గతంలో ఏం చేయలేదంటే బాధ అనిపిస్తుంది. 25 ఏళ్ల కింద ఒక నాయకుడు అంటాడు మొన్న, 25 ఏళ్ల కిందట వేసిన రోడ్లు తప్ప లేవు అంటే మీరు చూస్తున్నారు కదా వైసాబ్, కొత్త రోడ్లు లేనే లేవా టౌన్లో? దయచేసి ఈ బట్టగాల్చి మీదేసే పనులు మానుకొని మీరు మీ అవకాశం ఇచ్చింది, మీరు ఎంత అభివృద్ధి చేస్తారో చేయండి. ఫైనల్గా న్యాయ నిర్ణేతలు ప్రజలు కనుక ప్రజలకు తెలుసు, ఎవరన్నా తెలివిగల వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. వీళ్ళు ఆల్రెడీ గతంలో ఈ స్టార్ట్ అయినవి వర్కులు, శాంక్షన్ అయిన వర్కులే ఇప్పుడు వాళ్ళు ఓడిపోయినందుకు పూర్తి చేయలేకపోయారని వాళ్ళు కూడా అనుకుంటారు. దయచేసి మీరు మీ అభివృద్ధి పనులు ఏదో సజావుగా సాగించండి, కానీ ఇతరుల మీద విమర్శలు చేసుకుంటూ పనులు చేస్తే జనాలు హర్షించరని తెలియజేసుకుంటున్నాను. ఇంకెవరు మాట్లాడు?
అయితే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే, గత కొన్ని రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త విషయాలకు పొద్దెరగదన్నట్టు పొద్దున్న లేస్తే వార్డుల్లో ఏదో టేపులు పట్టుకొని మొత్తం ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని ఒక ఏఈ ఉండడు, ఒక
వర్క్ ఇన్స్పెక్టర్
వర్క్ ఇన్స్పెక్టర్ ఉండడు, ఎవరు ఉండరు. వాళ్ళే టేపులు పట్టుకుంటారు, వాళ్ళే ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి అంటే అని చెప్పని పొద్దున్న లేచి తిరుగుతున్నారు. మరి ఎందుకు తిరుగుతున్నారో అర్థమవుతలేదు. అయితే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు మేము, అంటే మా అంజన్న గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు 77 లక్షల రూపాయలతోటి 77 లక్షల రూపాయలతోటి ఆ వర్కు మొత్తం పెట్టినాం.
డేట్ కూడా చెప్పు.
ఆల్రెడీ వర్క్ గిటంగా స్టార్ట్ చేసినాం. దానికి శిలాఫలకం అంజన్న గారి పేరు మీద శిలాఫలకం ఉంటుంది టీఎఫ్ఐడిసి ఫండ్లో. అయితే దీనికి మళ్ళీ మొన్న కొత్తగా వచ్చి కొబ్బరికాయ కొట్టేసి ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టడం, తర్వాత దాన్ని మొత్తం కాంగ్రెస్ లీడర్ సమర్థించడం ఎంతవరకు అదైనా నాకైతే అర్థమైతలేదు. ఇది గిట్ట ఎందుకు ఫోటో చూపిస్తున్నా అంటే నాకు రాత్రి తెలిసింది ఏంటంటే ఈ శిలాఫలకాన్ని కూల్చేద్దాం, ఎందుకంటే రోడ్డు ఆల్రెడీ వైండింగ్ నడుస్తుంది కాబట్టి వైండింగ్లో కూల్చేద్దామనే ఆలోచనతో చేసిర్రు. అంటే నేను రాత్రి 11:30 పోయి ఫోటో తీసుకొని వచ్చాను. అంటే ఇంత దారుణంగా చేస్తున్నారు. ఇప్పటివరకు షాద్నగర్లో జరిగిన ఏ అభివృద్ధి గిటంగా వాళ్ళు సొంతంగా ఎమ్మెల్యే ఫండ్ ఇంకేదో ఫండ్ నుంచి వచ్చింది కాదు. సిరిఫ్ మేము కౌన్సిలర్లో ఉన్నప్పుడు మా ఫండ్, అంటే municipal fund, general body fund. మొన్న నా వార్డులోనే చెప్తున్నా, ఎమ్మెల్యే గారు వచ్చి ఒక 4 వర్కులకు కొబ్బరికాయ కొట్టిండు. ఒకటి కమ్యూనిటీ హాల్ 15 లక్షలు నేను శాంక్షన్ చేయించుకున్న నా జనరల్ ఫండ్ నుంచి. తర్వాత గోరెమియా ఇంటి దగ్గర ఒకటి డ్రైనేజ్, తర్వాత సీసీ రోడ్డు కొబ్బరికాయ కొట్టిండు. ఇవన్నీ నా ఫండ్. అంటే మేము చేసిన దానికి ఆయన ఎమ్మెల్యే ఉండి మొన్న వచ్చి కొబ్బరికాయ కొట్టిండు. సరే ఎమ్మెల్యే కాబట్టి ప్రోటోకాల్ ప్రకారం ఆయన పెద్ద మనిషి రావాలి కోరుకుంటాం మేము, మంచిదే అభివృద్ధి జరగాలని చెప్పాను. కానీ మేము చేసిన పనులు గిట్టంగా వాళ్ళే చేసిరంటే అని చెప్పని చెప్పుకోవడం ఎంతవరకు అదైతే మాకైతే అర్థమవుతలేదు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారు వార్డులో తిరుగుకుంటా అన్న తర్వాత వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ లీడర్లు అన్నారంట, ఏమని మొత్తం 20 సంవత్సరాల కింద, 20 సంవత్సరాలు కదరా బాబు, మేము వచ్చి 10 సంవత్సరాలు అవుతున్నది. మరి 20 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మేము 10 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫరూక్ నగర్ వరకు ఉన్న 6 వార్డుల్లో ప్రతి గల్లీలో రోడ్లు వేసినాం, ప్రతి గల్లీలో డ్రైనేజీలు వేసినాం. ఇంచుమించు 2 కోట్ల పనులు నా వార్డులో చేసుకున్నాం. నేను గత కౌన్సిలర్ ఉన్నప్పుడు, మా మిస్సెస్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మేము 2 కోట్ల వరకు రూపాయలు 2 కోట్లు పెట్టి ప్రతి చిన్న గల్లీలో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, స్తంభాలు, తర్వాత వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే మీ అందరికైతే తెలుసు. ఇప్పుడు వచ్చి పెద్దగా ఏదో మాట్లాడుతున్నారు. వాటర్కి ఎంత ఇబ్బంది ఉండే, మేము గతంలో 2014 కౌన్సిలర్ ఉన్నప్పుడు నీళ్ళ ట్యాంకర్లు పెట్టుకున్నాం సొంతంగా. తర్వాత కేసీఆర్ పుణ్యమాని, మంజాసాబ్ పుణ్యమా అని చెప్పని మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం. దాని విధంగా మేమే చేసినాం, మేమే అది చేసినాం. ఇప్పుడు అమృత్ 2 ఏంది, మిషన్ భగీరథలో సరిపోని పనులు ఏమైనా ఉంటే తర్వాత అయిపోయిన ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వరకు ఎన్ని కిలోమీటర్లు ఉందో ఎస్టిమేషన్ ప్రకారం ఆ కిలోమీటర్ల వర్క్ అయిపోయిన తర్వాత అమృత్ 2 గిటంగా మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించిన అమౌంట్ అది గిట. దాని గిట మేమే చేస్తున్నాం, మేమే అది చేస్తున్నాం అని చెప్పని ఇక వాళ్ళు ప్రగల్భాలు పడతాం ఎంతవరకు అనేది వాళ్ళ విద్యకే వదిలేస్తున్నాము. తర్వాత రెండోది ఏంటి అంటే ఇప్పుడు షాద్నగర్ టౌన్లో ప్రతి వార్డులో కౌన్సిలర్ పట్టుకొని తిరుగుతున్నారు. అంటే కౌన్సిలర్ కాంటెస్టెడ్ క్యాండిడేట్లు వాళ్ళు ఇంకా కౌన్సిలరే కాలేదు, మరి కౌన్సిలర్ అయితే ఏందైతే తెలియదు కానీ అయితే ఆ క్యాండిడేట్లు ఏం చేస్తున్నారు అంటే టేబుల్ పట్టుకొని తిరుగుతారు. ఆ టేబుల్ పట్టుకొని తిరగడం ఏంది? దీని మీద అధికారులు ఏం చర్యలు తీసుకుంటారు? నేను కమిషనర్ గారికి గిటంగా 2 సార్లు చెప్పినాను. ఏంది మేడం మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మేము మాజీ కౌన్సిలర్ రాము, తాజా మాజీ కౌన్సిలర్ రా మేము, మాకు ఇంత ఇన్ఫర్మేషన్ లేదు, వర్కులు పెట్టింది మేము. మళ్ళీ ఒక్క ఇప్పుడు చెప్తున్నా, ఒక ఇద్దరు ముగ్గురు లీడర్లు కాంగ్రెస్లో ఇప్పుడు కాంటెస్టెడ్ క్యాండిడేట్లు తప్ప మిగతా వాళ్ళకు ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి డ్రైనేజ్ పెట్టాలి, ఏ ఇంటి నుంచి ఏ ఇంటికి సీసీ రోడ్ పెట్టాలి అంటే తెలియదు. అంత వాళ్ళకు అవగాహనే లేదు. దాన్ని పట్టుకొని ఏమంటారు మన సోషల్ మీడియాలో పెట్టుకొని రీల్స్ చేసి కూడా తిరుగుతున్నారు. పబ్లిక్ ఇవన్నీ చూస్తున్నారు. ఎందుకంటే మీకు ఇట తెలుసు, ఫరూక్ నగర్లో రెండే రెండు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. ఒకటి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గాంధీబొమ్మ వరకు, తర్వాత గాంధీబొమ్మ నుంచి ఈద్గా వరకు. మిగతా ప్రతి వార్డుల 11వ వార్డు కానీ, 12వ వార్డు కానీ, 13 కానీ, 14 కానీ, 15 కానీ, ఈ వార్డుల ప్రతి ఒక్క కౌన్సిలర్లము మేము ఒక్క చిన్న పని గిటంగా, అంటే నాకు తెలిసి ఒక 10 మీటర్ల పని లేకుండా పని చేసుకున్నాం. 10 మీటర్ల సీసీ రోడ్ లేదు, 10 మీటర్ల డ్రైనేజ్ లేదు. ఇన్ని పనులు, కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫారాలు, ఇంచుమించు 30-40, నా వార్డులోనే 30-40 స్తంభాలు వేయించుకొని 2 ట్రాన్స్ఫారాలు, 3 ట్రాన్స్ఫారాలు పెట్టించుకున్నాం. అంటే మేము ఇంత ప్రజలతో మేము రోజు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ అవసరాలు కావాలో మేము తీర్చుకుంటాం, మేము అది చేస్తుంటే కొత్త పిచ్చగాళ్ళకు పోతారు కదా అన్నట్టు పొద్దున్న లేచి చక్కగా వార్డులో తిరిగేటకల్లా ఇంకోటి సరే నువ్వు ఎవరికో పుట్టిన బిడ్డకి ఎవడు ముద్దు పెడుతున్నా ఎవడు పేరు పెడుతున్నట్టు అయిపోయింది పరిస్థితి. మేము మా ఎమ్మెల్యే గారు 39 కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ తెచ్చి దాన్ని ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ప్రపోజల్స్ పంపించిన మా దగ్గర ప్రపోజల్స్ ఇవన్నీ ప్రపోజల్స్ మొత్తం టీఎఫ్ఐడిసి ప్రపోజల్స్ ఇవన్నీ ఏ వార్డులో ఏమేమి పెట్టినామంటే అని చెప్పాను.
ఇది 27,
ఇది 27 కోట్లది, 27 కోట్లు, 27 కోట్ల ఇవే వరకు ఏది గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి గోల్డెన్ పార్క్ వరకు, తర్వాత ఇప్పుడు చేసిన ప్రతి వరకు పటేల్ రోడ్ వరకు ఇటంగా ఉంటుంది.
ఇది 27.
ప్రతి వరకు మేము పెట్టినాం. ఏంటంటే అనివార్య కారణాలు మేము ఓడిపోవడం, తర్వాత వాళ్ళు గెలవడం, ఆ గెలిచిన దానికి టీఎఫ్ఐడిసి ఫండ్కి చైర్మన్ ఎమ్మెల్యే గారే ఉంటారు కాబట్టి ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, దాంట్లో సంతోషం మేము. ఎందుకంటే దీనికి వచ్చిన ఎగ్జాంపుల్ ఇప్పుడు పరిగి రోడ్ నుంచి చౌరాస్తా నుంచి మన పూజా వై జంక్షన్ వరకు రోడ్, అది మా ఎమ్మెల్యే గారు డేట్లతో సహా మీకు ఆల్రెడీ ఇప్పటికి 2 సార్లు చెప్పింది. మేము చేసినాం, మేము చేసినాం, ఏం చేసిర్రు వాళ్ళు చేసింది? ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఏంది? ఖచ్చితంగా కాంగ్రెస్ కార్యకర్తకి మరి పేరు పెట్టి చెప్తున్నారు, మాకే ఇస్తాం. నా దగ్గర 8 ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్, 8 ఇందిరమ్మ ఇల్లు ఒక్కరికి వేరే వేరే బీదోళ్ళు లేరా? మరి మా దగ్గర డబల్ బెడ్రూమ్లు తీసుకుంటే మా ఎమ్మెల్యే గారు ఇంచుమించు 1783 డబల్ బెడ్రూమ్లకు మమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేదు, ఒక్కరికి మాకు చెప్పి ఎంఆర్ఓ ఆర్డీఓ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది. మరి మేము ఎందుకు చేయలేదు అంటే మొత్తం వాళ్ళు ఒకటే పక్షపాతంగా మోనోపోలిజం సిస్టమ్, హిట్లర్ ఎట్లా ఉంటాడో అట్లున్నది కాంగ్రెస్ పాలన. కాబట్టి 100% దీనికి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఇంకొకసారి ఇటువంటి ఇట్లా రిపీట్ అయితే మేము పబ్లిక్లో అంటే చౌరాస్తాలో కూర్చొని, ఏడా జానంపేట చౌరాస్తాలో కూర్చొని మేము 100% పబ్లిక్ తోటి మేము అది చేయడానికి తయారున్నాం. దమ్ముంటే మీకు సవాల్ విసురుతున్నా, విత్ ఎవిడెన్స్ తోటి నేను వస్తా. ఎవరైనా సరే ఖచ్చితంగా మీకు మాట్లాడగలుగుతారు. మేము చేసిన ఈ వర్క్ మేము శాంక్షన్ చేయించినాం అంటే 100% దానికి తయారు. దమ్ముంటే రాండి, చూసుకోండి. అందరికీ నమస్కారం.